ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. చైత్రమాసానికి సంబంధించినటువంటి శ్రీరాముని యొక్క వైభవాన్ని తెలిపేటటువంటి మంత్రశాస్త్రాన్ని మీ అందరికీ నేను అందిస్తున్నాను. చైత్రమాసము, కార్తీకము, మాఘమాసంలో చేసేటటువంటి అనుష్ఠానం చాలా ఉత్కృష్టమైనటువంటిది. శాస్త్ర సమ్మతమైనటువంటి ఈ యొక్క అనుష్ఠానాన్ని ఋషి రుణం కోసంగా మీ అందరికీ నేను తెలియచేస్తున్నాను. ఇందులో గ్రహించేవారి అందరూ, చూచేవారందరూ, చూచినటువంటి దాన్ని 10 మందికి తెలిపేటటువంటి వారెందరో నాకైతే తెలియదు. నా ధర్మాన్ని నేను నిర్వర్తిస్తూ ఉన్నాను. కనుక ఈరోజు మీకు నేను చెప్పబోయేటటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి అంశము ఏమిటంటే, ఇది మనం అందరూ అనిస్తుంటాం, తరించాలి, తరించాలి, తరించాలి అంటే ఏమిటి తరించాలి, దేనికి తరించాలి, ఎలా తరించాలి అనే అంశాన్ని మనం ఈరోజు ప్రస్తావన చేస్తాం. ప్రతి ఒక్కరు పుట్టినదానికి తరించాలండి, జన్మ తరించిపోవాలండి ఇత్యాది వాక్యాలు మనం వింటూ ఉంటాం. ఇక్కడ మనకు ఉపనిషత్ చెప్పేటటువంటి అర్థాన్ని మనం ఒకసారి గ్రహిస్తే ఈ తరించటం అంటే ఏమిటో మనకు అర్థమవుతుంది. ఇక్కడ చెప్తారు, గర్భజన్మ జరామరణ సంసార మహాద్భయ సంతారయతీతి తస్మాదుశ్యతే తారకం అని అంటుంది. అంటే ఇక్కడ మనకు గర్భవాసం ఉండటం, అలాగే మరణించటం, ఈ సంసారం యొక్క చక్రంలో తిరిగేటప్పుడు అనేకమైనటువంటి భయాలు కలుగుతాయి. ఆ భయాలు కర్మ వల్ల మనకు లభిస్తున్నాయి. అలాంటి భయాల నుండి రక్షించి తరింపచేస్తుంది కనుక తత్తారహ అన్నాడు. అంటే ఆ తారకం అన్నాడు. ఇప్పుడు చూడండి, ఎవరైనా మలమూత్రాలు విసర్జించినటువంటి ప్రదేశంలో మనం ఉండలేం. అది మన మలమూత్రములైనా సరే ఉండగలుగుతామా? ఉండలేము. ఒక దుర్గంధం వెదజల్లుతుంది, ఉండగలుగుతామా? ఉండలేము. అలాంటిది 9 మాసములు గర్భంలో చెప్తారు, అత్యంత ఘోరమైనటువంటి నరకం ఏదైనా ఉందంటే గర్భవాసం అన్నారు. అలాంటి గర్భంలో తల్లి యొక్క వాయువులు మలమూత్రాల మధ్య ఆ దుర్గంధం మీద తిరుగుతూ ఉంటాడు.
అలాంటి దుస్థితి మళ్ళీ నాకు రాకుండా నన్ను ప్రసాదించు. ఈ గర్భం నుండి నేను బయటికి వచ్చిన వెంటనే నీ నామస్మరణ తప్ప నాకు వేరేది లేదు, వేరే ధ్యాస ఉండదు అని అనేకమైనటువంటి ప్రమాణాలు చేసి గర్భం నుండి మనం బయటికి వచ్చాం. వైష్ణవ మాయ యొక్క ప్రభావం చేత మనము బద్ధులమై మన యొక్క జన్మ ఉద్దేశాన్ని మరిచి యథేచ్ఛగా మనము ఇంద్రియాల వైపుకు ప్రయాణం చేస్తూ ఉన్నాం. వాటన్నింటి నుంచి, ఆ భయాల నుండి మనకు తరింప చేసేటటువంటి ఏకైక మార్గం ఏదైనా ఉన్నది అంటే అది ఒక్క తారకమే అన్నాడు. ఇదేదో ఎవరో కల్పించి చెప్పినటువంటిది కాదు. భారతీయ వాంగ్మయంలో ఉపనిషత్తులు అత్యంత ప్రధానమైనటువంటి అంశములు. వేదాంతం అంటారు. వేదమునకు అంతిమ భాగమైనటువంటి ఉపనిషత్తులు. ఉపాహ నిషత్ అన్నాడు. ఉప అంటే సమీపమున, అనుభవాగ్నమైనటువంటి ఒక గురువు యొక్క సమీపమున, నిషతు కింద కూర్చొని ప్రశ్నోత్తరాల ద్వారా పరతత్వాన్ని తెలుసుకునేటటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని ఉపనిషత్తు అంటారు. అది వేదానికి భాగాలంటారు. అర్థమైందా? అలాంటి ఉపనిషత్తుల్లో రామశబ్దానికి తారకాన్ని ప్రతిపాదించేటటువంటిది, అంటే రాముడే పరమాత్మ స్వరూపుడు అని మనకు చాటి చెప్పేటటువంటి ఉపనిషత్తులు 9 ఉపనిషత్తులు ఉన్నాయి. రాసుకోండి. ఒకటి రామ రహస్యోపనిషత్తు అని, రామ పూర్వోత్తర తాపిన్యోపనిషత్తు అని ఒకటి, ముద్గులోపనిషత్తు, శాండిల్యోపనిషత్తు, భిక్షుకోపనిషత్తు, మహోపనిషత్తు, శారీరకోపనిషత్తు, యోగ శిఖోపనిషత్తు, వాసుదేవోపనిషత్తు, ఇలాంటివి అనేకము రామతత్వాన్ని మనకు రాముడే పరమాత్మ స్వరూపుడుగా భావించి మనకు ఉపదేశం చేసేటటువంటి ఉపనిషత్తుల యొక్క విషయం మీకు నేను అందించాను. కనుక ఇది ఎవరో కల్పితాలు కాదు, ఇది సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం నుండి ఉత్పత్తి అయినటువంటి ఇవి. కనుక అట్టి రామ తారకాన్ని నిరంతరము అభ్యసించవచ్చు. లేదు కనీసము ఒక మాసమైన, ఒక 40 రోజులైనా, ఈ చైత్రమాసంలోనైనా, లేదు యావద జీవిత పర్యంతమైన ఈ అద్భుతమైనటువంటి ఈ తారక మంత్రాన్ని మనకు ఆమ్నాయంలో కనిపిస్తున్న, ఆమ్నాయం అంటే వేదమంత్రాలు. అందులో మనకు ఈ యొక్క అస్య శ్రీరామ తారక మహామంత్రస్య బ్రహ్మ ఋషి అన్నారు. ఈ తారక మంత్రానికి ఋషి ఎవరయ్యా అంటే బ్రహ్మ ఋషి అన్నారు. అలాంటి బ్రహ్మ ఋషి ఇది గాయత్రీశ్చంద అన్నాడు.
గాయత్రి యొక్క ఛందస్సు అన్నారు. రామో దేవత, దేవత ఎవరై అంటే రాముడు. ఇక రాంబీజం నమశక్తి రామో ఇది కీలకం. మనం చెప్పాం కదా, ఒక మంత్రానికి కావలసినటువంటిది ఏమిటి? ఋషి, ఛందస్సు, దేవత, బీజము, శక్తి, కీలకము. షట్ అంగములతో కూడుకున్నటువంటి దాన్ని ఏమంటారు అంటే మంత్రం అంటారు. ఇది షడంగములతో కూడుకున్నది. ఈ మంత్రములో మనకు రకార బీజంతో మనకు కరన్యాస అంగన్యాసాలు ఉంటాయి. కరన్యాసం అంటే నేను పూర్వం చెప్పాను, అంగుష్టాభ్యాం నమ, తర్జినీభ్యాం నమ, మధ్యమాభ్యాం నమ, అనామికాభ్యాం నమ, కనిష్ఠికాభ్యాం నమ అనే రెండు చేతులతో చేస్తారని. తర్వాత కరతల కరపృష్టాభ్యాం నమ అన్నప్పుడు ఈ యొక్క ఎడమ చేతి మీద కుడి చేతిని అలా ఉంచి నాభి ప్రాంతంలో అలా ఉంచుతారని నేను పూర్వం కూడా చెప్పినాను మీకు. కరన్యాసం ఎలా చేస్తారని, అంగన్యాసం ఎలా చేస్తారు అని. అలా దివ్యమైనటువంటి ఈ యొక్క రామ మంత్రాన్ని బీజోక్తమైనటువంటి వేద మంత్రాలు ఏం చెప్తాయన్ని బీజాక్షరాలతో ఉంటాయి. ఆ బీజాక్షరాలతో ప్రథమమైనటువంటి ప్రణవం బీజం ఉంటుంది, అలాగే ఆత్మబీజం ఉంటుంది, అంటే దాన్నే శ్రీబీజం అని అంటారు. అలాగే ఉల్లేఖము అని అంటారు. అలాగ ఉల్లేఖ బీజముతో కూడుకున్నటువంటిది రామ్ బీజంతో కూడుకున్నటువంటి ఒక దివ్యమైనటువంటి మంత్రం మనకు ఆమ్నాయంలో కనిపిస్తుంది. అక్కడ చెప్తాడు, ఇక ఇమం మంత్రం మహాదేవి జపేన్నేవ దివానిశం సర్వపాప వినిర్ముక్తో విష్ణు సాయుధ్యమాప్నుయాతని మనకి ఈ మంత్రాన్ని గురించి మనకు పద్మపురాణములో ఉత్తరఖండ 59వ అధ్యాయంలో మనకు 51వ శ్లోకం నుండి ఈ యొక్క మంత్రార్థాన్ని గురించి స్వయంగా పరమేశ్వరుడు పార్వతీకి చెప్తాడు. ఏమని? ఇమం మంత్రం మహాదేవి జపేన్నివ దివానిశం. రాత్రింభుళ్ళు ఎవరైతే ఈ మంత్రాన్ని, తారక మంత్రాన్ని జపం చేస్తూ ఉంటారో సర్వపాప వినిర్ముక్తో, సమస్తమైనటువంటి పాపముల నుండి దూరమై విష్ణు సాయుధ్యం ఆప్నుయాత్ అన్నాడు. విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. అలాంటి గొప్పది తారక మంత్రం. కనుక పూర్వం పెద్దవారు, ఇప్పుడు సరే తెలియదు అనుకోండి, పూర్వం ఏం చెప్పారే, ఎవరైనా గురువును ఆశ్రయించి తారకాన్ని గ్రహించరా తరించిపోతావు అని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. కానీ ఈరోజు మనకు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదాలు తప్ప రామానుష్ఠానం చేసేటటువంటి వారి సంఖ్య అతి స్వల్పము. లేరు అని అనకూడదు సుమా. సూర్య చంద్రకులు ఉన్నంత వరకు రామశబ్దం వినిపిస్తుంది. రామశబ్దాన్ని జపం చేసేటటువంటి వారు ఎక్కడో దగ్గర వారు ఉండే తీరుతారు.
ఇంకొక విషయం తెలుసా, ఒక బోనస్ కూడా వద్దు సోమా. ఎప్పుడైతే నువ్వు రామమంత్రాన్ని అనుష్ఠానం చేస్తుంటావో, రామమంత్రానుష్ఠానం చేసేటటువంటి వాడు ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్రాహం నిశ్చితం అన్నాడు. అంటే ఎక్కడ మారుతి హనుమంతుడు ఆ యొక్క స్థానంలో ఉండి వాడిని రక్షిస్తాడు. అంత ఉత్కృష్టమైనటువంటిది ఈ తారక మంత్రమని మనకి 9 ఉపనిషత్తులు కూడా మనకు ఘోషిస్తున్నాయి. కనుక సరి అయినటువంటి గురువును ఆశ్రయించి, సమయము లేదు మిత్రమా, ఎప్పుడు ఈ దేహం పడిపోతుందో తెలీదు, ఎప్పుడు ఈ దేహము హాస్పిటల్ పాలవుతుందో తెలీదు, ఏ రోగం పైన వచ్చి పడుతుందో తెలియదు. కలుషిత ఆహారాన్ని గ్రహించి శరీరాన్ని విషతుల్యం చేసుకొని జీవనం గడుపుతున్నాం మనం. కనుక మనందరికీ ఎవరంటే రక్ష, శ్రీరాముడే రక్ష, మరొకరు లేరు. కనుక అన్ని అనుష్ఠానాలు చెప్తున్నాను నేను, కానీ ప్రత్యేకించి ఈ యొక్క చైత్రమాసంలో చేసేటటువంటి అనుష్ఠానాన్ని నీకు చెప్తున్నాను. కనీసం ఎందుకు ఇన్ని మాసాలు వచ్చి ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఎందుకు ఇచ్చినారంటే, ఏదో ఒక మాసంలో వీడు ఏదో ఒక చర్య చేసి తరిస్తాడు అనే ఉద్దేశంతో మనకు మహర్షులు అందించినటువంటి అమృతాలైనటువంటివి ఈ మంత్రశాస్త్రం. కనుక సరి అయినటువంటి గురువును ఆశ్రయించి ఈ తారక మంత్రాన్ని ఉపదేశం చేసుకొని తరిస్తారని ఆశిస్తున్నాను నేను. కనుక అందరూ కూడా ఈ తారక మంత్రాన్ని గ్రహించాలి. కనీసం ఈ చైత్రమాసంలో అయినా సరే రోజుకు కనీసం ఒక్క మాల, ఇది చిన్న మంత్రమే, ఇది చిన్న మంత్రమే కనుక వీలైనంత ఒక్క 1000 సార్లు, అది సునాయాసంగా ఒక అరగంట కూర్చుంటే 20 నిమిషాల్లో 1000 సార్లు మనం చేసేయచ్చు. అంతటి అద్భుతమైనటువంటి తారక మంత్రాన్ని ఎన్నో బాధలు పడుతుంటాం, గ్రహాలు బాధిస్తున్నాయంటాం, అనేకమైన బాధలు పడుతుంటాం. కానీ మనకు రామమంత్రాన్ని గ్రహించాలనేటటువంటి స్పృహ ఉండదు. సరైనటువంటి గురువుల దగ్గర ఆశ్రయించి పరతత్వాన్ని బోధించుకున్నామనేటటువంటి జ్ఞానం లేదు. కేవలం లోభబుద్ధి చేతనే. ఇప్పుడు చూడండి, అయ్యా ఈ మంత్రానుష్ఠానం చేసినారంటే మీకు కొన్ని కోట్లు వస్తుంది అని చెప్పామనుకో, స్వామి మాకు ఆ మంత్రాన్ని ఇవ్వండి అంటాడు. గురుదక్షిణ అడిగారు అనుకో, వాడు ఏం చేస్తాడు, అక్కడ వాడు సంశయంలో పడిపోతాడు. కారణం ఏంటి? ఒక చేత్తో ఇస్తేనే ఇంకో చేత్తో మనం గ్రహించవచ్చు. అలాగే పరమాత్మకు నీ మనసును అర్పించు, పరమాత్మ నుండి నువ్వు కొంత పొందు. ఈ మంత్రాలు బీజాలు చదువుతున్నప్పుడు నీకు ఏమీ లేదు, ఇవన్నీ కూడా ఏదో చెప్తున్నారని నీకు అనిపించవచ్చు. కానీ అగ్ని తెలిసి పట్టుకున్నా కాలుతుంది, తెలియక పట్టుకున్నా కాలుతుంది. అగ్ని స్వభావం అది. ఒక శబ్దానికి ఉన్నటువంటి శక్తి నువ్వు తెలిసినా తెలియకపోయినా ఉచ్చరించినావా, ఆ శబ్దం యొక్క ప్రయోగం, ఆ ప్రయోగం నీ మీద కంపల్సరిగా ఉండే తీరుతుందని మాత్రం మీరు మర్చిపోకూడదు.
అర్థమవుతుందా? కనుక ఎవరైతే ఈ చైత్రమాసంలో ఈ తారక మంత్రాన్ని మనం జపం చేస్తాము అనేటటువంటి పుణ్యాత్ములే రామమంత్రం తారక మంత్రం జపం చేస్తున్నారంటే వాడికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టవచ్చు. ఎందుకని? వాడి మనసు పూర్తిగా నిర్మలం. ఏం చెప్తారు? సర్వ పాప వినిర్ముక్తోహో అన్నాడు. వాడి పాపాలన్నీ కూడా తొలగిపోయినప్పుడు శుద్ధంగా కడిగిన ముత్యం వలె దేదీప్యమానంగా బ్రహ్మస్వరూపంతో ప్రకాశిస్తూ ఉంటాడు. దేవోభూత్ చెప్తారు కదా మనకి, ఏమని? మానవుడు లో నుండి పూర్తిగా ఆ మలినం తొలగిందనుకో, అతను సాక్షాత్తు బ్రహ్మస్వరూపుడై వర్ధిల్లుతాడని మనకు శాస్త్రం చెప్తుంది. కనుక బ్రహ్మావిత్ బ్రహ్మైవ భవతి అన్నారు. బ్రహ్మమును తెలుసుకున్న వాడు సాక్షాత్తు బ్రహ్మమే, మరి ఇంకోటి లేదు. కనుక ఈ దివ్యమైనటువంటి తారక మంత్ర వైభవాన్ని మీరందరూ కూడా చక్కగా గ్రహించారని ఆశిస్తూ, ఎవరికైతే ఈ తారక మంత్రం కావాలో 9966690246కి కాల్ చేస్తే మీకు అందిస్తాను. చక్కగా కూర్చొని గురుభావంతో శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః. చూడండి, కొంతమంది అంటుంటాడు ఎదురుగా కూర్చొని మనం మంత్రానుష్ఠానం చెయ్యాలని. నిజమే, కానీ అలాంటి లేనప్పుడు ఏం చేయాలి? ఒక గురువు ద్వారా, ఎవరి ద్వారా, ఫోన్ ద్వారానో మరి ఇంకా బుక్కు ద్వారానో ఎక్కడో గ్రహించినప్పుడు ఆ మంత్రాన్ని ఒక కాగితం మీద వ్రాసుకుని దాన్ని మడిచి ఏదైనా శివాలయానికి వెళ్ళి ఆ పూజారికి చెప్పి, అయ్యా దాన్ని శివునికి తాకించి ఇవ్వండి అంటే ఆ శివుడి దగ్గర పెడతాడు. అక్కడ శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః అని మనసులో ఆ శివ అష్టాక్షరిని మంత్రాన్ని జపం చేసుకొని, స్వామి నేను స్వయంగా శివుణ్ణే గురువుగా భావించి ఆ మంత్రాన్ని గ్రహిస్తున్నాను అని గ్రహించి జపం చేస్తే నీకు ఆ దోషం ఉండదని శాస్త్రమే చెప్తుంది. ఇప్పుడు అర్థమైందా? ఒకవేళ నన్ను అర్థించారండి, నేనేదో మీకు అందించాను దాన్ని చక్కగా పుస్తకంలో రాసుకొని పేపర్లో రాసుకొని శివాలయానికి వెళ్ళి ఆ శివ సన్నిధిలో దాన్ని పెట్టి నమస్కారం చేసుకొని శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః అనే మంత్రాన్ని అక్కడ మనం జపించి ఆ కాగితాన్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర కూర్చొని చక్కగా జపం చేసినట్లయితే నీకు శివుడే గురువై నీకు వర్ధిల్లుతాడు. మేము కేవలం సూచక గురువులం అవుతాము, ఆయన సద్గురువు అవుతాడు. అర్థమైంది నాయన? కనుక కావాల్సినటువంటి వారు ఫోన్ నంబర్ చెప్పాను కదా, 9966690246 కాల్ చేయండి, అర్థించండి, గ్రహించండి, తరించండి. ఎంతకన్నా ఇంకొక సులభమైన మార్గము లేదు. కనుక అందరూ ఈ విషయాన్ని గ్రహిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.